సోనియమ్మ గారు మరి ఉత్తర రాష్ట్ర తెలంగాణ సమితికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గడ్డం నర్సారెడ్డికి తో పాటు ఇంకా ముగ్గురికి నేను నామినేటెడ్ పదవులు ఎమ్మెల్సీ పదవి గడ్డం నర్సారెడ్డికి ఇస్తాని ఆమె ఒక సంతకం చేయడం జరిగింది. మరి ఆమె ఆదేశాల మేర కొరకు ఇంతియాజ్ కూడా సంతకం కూడా చేయడం జరిగింది. మరి మేము ఢిల్లీ కూడా పోయినాం, దీపక్ సింగ్ గారు కూడా చూపించినాం అవన్నీ. దీప దీపక్ సింగ్ గారు మహేష్ గౌడ్ గారికి రాసిండ్రు. మరి అట్లా హైదరాబాద్కి నాలుగు సార్లు పోయినాము. అన్న మాకు బాధంతా సోనియమ్మ రాసిచ్చినది, సంతకం ఉంది, లెటర్ ఉంది. ఢిల్లీ నుండి కూడా మేము పోయి వచ్చినట్టు కూడా ఢిల్లీ నుండి కూడా లెటర్ వచ్చింది, నీకు వచ్చింది, మాకు వచ్చింది. మరి ఏందన్నా ఈ విషయం అంటే అట్లా నాలుగు సార్లు పోతే చూద్దాం చూద్దాం సీనియర్ మోస్టులు ఉన్నారు ఇంకా అని చెప్పుకుంటా పంపించిండు. మరి నేను మొన్న శనివారం నాడు నేను లేను, కరీంనగర్ పోయినా. మరి అది మన గడ్డం నర్సారెడ్డి మా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ దగ్గరికి గాంధీ భవన్కి వెళ్తే అది చూయిస్తే సోనియమ్మ చాలా ఇస్తుంది, చాలా లెటర్లు వస్తాయి, ఇవన్నీ పట్టించుకునే దాత మా దగ్గర ఇప్పుడు లేదు అని అహంకారంతో మాట్లాడిన మహేష్ గౌడ్, ఇలా నీకు పీసీసీ పదవి వచ్చిందంటే ప్రజల్ని లెక్క చేయకుండా ఉంటున్నావు. ఒక సోనియమ్మ దీపక్ సింగ్ గారు కూడా నీకు లెటర్ రాసి ఇచ్చిన ఆ లెటర్లను కూడా పక్కన పెట్టినావు. మరి మా అధ్యక్షుడు సీఎం అపాయింట్మెంట్ అన్న ఇప్పి అంటే సీఎం ఎవరు, నాకు ఎవరితో ఏ పని లేదు, నేను ఇప్పుడు ఎవరికి ఇవ్వదలుచుకోలేను అని చెప్పేసి ఆ ఇచ్చిన లెటర్ చూపిస్తే ఇసిరి పాడేయడము పాడేయడము ఆయన ఎంత అహంకారంతో విర్రవీగుతున్నారు మహేష్ గౌడ్ ఖబర్దార్. మేము అనుకుంటే నిజామాబాద్ నువ్వు వచ్చినప్పుడు నాలుగు వేల మంది మహిళలతో నేను నిజామాబాద్ని అడ్డుకోవడం కూడా ఖాయం. నువ్వు పదవి ఇయ్యకపోయినా సరే ఒక మర్యాదపూర్వకంగా కూడా మాట్లాడలేవు. అహంకారంతో నెత్తికెక్కింది నీకు. నీ అహంకారం అనేది మేము ఎలా మహిళా శక్తి అంటే ఏందో చూపిస్తాము. పదవులు వస్తాయి పోతాయి, నీ ఉన్న పదవికి విర్రవీగి మాట్లాడుతున్నావు చూడు, దానికి తగిన బుద్ధి మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా చెప్తున్నాము. మాకు కాంగ్రెస్ పార్టీలో మీద ఎవరి మీద కోపం లేదు. మహేష్ గౌడ్ ఒక చిన్న చూపు చూసి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఒక సోనియమ్మ ఇచ్చిన లెటరు కించపరిచి కింద వాడేమో చాలా దారుణం కూడా. దీపా సింగ్ మేడంతో కూడా ఆమె డైరెక్ట్ మా మా ముందర ఢిల్లీలో కూడా మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పెట్టినా కానీ లెక్క చేయకుండా మరి ఇట్లా డబ్బులకు అమ్ముడు పోతుండ్రా, డబ్బులు తీసుకొని పదవులు ఇస్తున్నారా? మరి ఆ ఆ విషయం మాకు చెప్తే మేము కూడా డబ్బులు ఇచ్చి ఆ పదవి అధ్యక్షుడు తీసుకుంటుండే కావచ్చు. మరి నువ్వు డబ్బులు ఈడ ఈడ అరుణ్జ్యోతి మేడం ఉందని చెప్పేసి నువ్వు అడగకుండా ఆయన పదవి ఇవ్వకపోవడం కూడా కరెక్ట్ కాదు. నువ్వు డబ్బులు ఆశించి కూడా పోస్టులు ఇస్తున్న వాళ్ళు కూడా మా దగ్గర కూడా ఇంటిమేషన్ ఉంది. అది ఎప్పుడో త్వరలోనే బయట పడుతుంది. బయట పడ్డనాడు నేను అడ్డుకోవడం కూడా ఈ ఉత్తర తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నాం. మరి ఉత్తర తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని అరుణజ్యోతి గారు మాట్లాడుతున్నా. మరి బీజేపీ బండి సంజయ్ మాట్లాడిన మాటలు ఆయన మతి స్థిమితం తప్పిందని మేమైతే అనుకుంటున్నాము. ఏమంటున్నాడంటే ఇందిరమ్మ ఇల్లు అంటే ఏడట, రేషన్ కార్డు మీద రేవంత్ రెడ్డి ఫోటో ఉంటే రేషన్ కార్డు కట్ చేస్తాడట. మేము తెస్తున్నాము మోడీ నుంచి, మీరు పాట పాడేది తెలంగాణ సీఎంది. ఎవరైనా ఇందిరమ్మ ఇండ్లు అంటే ఇండ్లు కట్టు, రేషన్ కార్డు మీద రేవంత్ రెడ్డి ఫోటో ఉంటే కట్టు. మరి ఇట్లా ఎందరినీ ఎవరిని మోసం చేయదలుచుకున్నారు మీరు? రాజ్యాంగం రాసింది మర్చిపోతున్నారా? తెలంగాణలో సీఎం ఉన్నప్పుడు తెలంగాణ నడుస్తుంది కానీ మీ కేంద్రంది ఏం నడుస్తుంది? మరి నేను క్వశ్చన్ వేస్తున్నా, దానికి సమాధానం చెప్పాలా? ఇట్లా మీరు మీరు కొట్లాడుకొని నిరుపేద ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారా? మరి కొట్లాడితేనే కదా వచ్చింది, తెలంగాణ కూడా కొట్లాడితేనే వచ్చింది కదా. మరి పరి పదేళ్ల పరిపాలన కేసీఆర్ ఫోటోనే ఉన్నది, కేసీఆర్కి గౌరవించిండ్రు. మరి అప్పుడు మాట్లాడని బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి ఫోటో ఎట్లా వద్దంటావు? రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం అయ్యా, నీకు మాట్లాడడానికి కొంచెం ఒక ఎంపీ మాట్లాడడానికి కూడా కొద్దిగా ఆలోచన అనేది ఉండాలా? ఈ ఆ మాట అన్నందుకు నువ్వు తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలా? లేకపోతే నువ్వు మున్సిపల్ ఎలక్షన్లో నీ పోటీ ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ ఖచ్చితంగా అన్ని పార్టీలు అడ్డుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మన మహేష్ గౌడ్ గారి గురించి కూడా మా పార్టీ తరఫు నుంచి సోనియమ్మ ఇచ్చిన ఆర్డర్ కాపీ కూడా తీసుకొని పోతే ఆయన.